ఆప్షన్ ఇస్తున్నా, తిట్టు నీవు. పెద్ద నీదే పెద్ద పర్సనాలిటీ కాదు, నీ అయ్య పర్సనాలిటీ, నీకంటే పెద్ద పర్సనాలిటీ నాది. నీదే పెద్ద తోపు అనుకోకు నువ్వు, ఎంపీ అయినా అని చెప్పి తోపు అనుకోకు నువ్వు. నేను రోడ్డు మీదకి వచ్చినాక నువ్వు వచ్చినావు రోడ్డు మీదకి. లేకపోతే నేను ఆడ అండర్ గ్రౌండ్లో పని చేసిన తక్కువ తుపారే నీ అమ్మ నీ తుపాకులు గిపాకులు మేము ఓపెన్లోనే పట్టినాం రా నాయన. నువ్వు అడవులలో పడితే నేను టౌన్లో నుండి పట్టినా, నీకు నాకు ఫరక్ ఉంటుంది ఈటల రాజేందర్. అంత తోపు నువ్వు ఫీల్ కాకు, పేద ఇది అనుకోకు నువ్వు అట్లా. మేము నేను తిట్టుడు స్టార్ట్ చేస్తే ఊరేసుకొని చచ్చిపోతావు ఈటల రాజేందర్. మళ్ళొక్కసారి కాంగ్రెస్ పార్టీ పట్ల కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్ల కానీ, కాంగ్రెస్ మంత్రుల పట్ల కానీ నోరు జారితే నిన్ను నడి రోడ్ల బట్టలిప్పి గుంజలు తీపిస్తారు కాంగ్రెస్ పార్టీ. ఇంకే పార్టీ ఉన్నా లెంకుకో నువ్వు, నువ్వు ఫోకస్ కావాలంటే ఇంకొక పార్టీని లెంకుకో ఏమన్నా. మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎందుకు అప్పుడు దాకా కూర్చుంటున్నాడు నాకు తెలియదు, కానీ పోనీలే అనుకున్నట్టున్నాడు. లేదు ఈటల రాజేందర్ని చూసి సీఎం రేవంత్ రెడ్డికి జాలి అనిపిస్తుంది, పాపానికి ఏం దొరకలేదేమో పగలగడ ఏదో వరుతున్నాడు అనుకుంటున్నా. దేశము ఈటల రాజేందర్ యొక్క మాటలకి, ఆయన మాట్లాడిన మాటలకు కౌంటర్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద, కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఈటల రాజేందర్ మాట్లా మాట్లాడిన మాటలకు కౌంటర్. విచిత్రం ఏంటంటే ఈటల రాజేందర్ ఒక పార్లమెంటు మెంబరు, ఎప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర పోయి నా పార్లమెంట్లో ఈ సమస్య ఉంది, ఈ పనులు అయితే లేవు, నా పార్లమెంట్లో ప్రజలకు ఇది కావాలి అడిగింది ఎప్పుడూ లేదు. మళ్ళా ఎంపీగా ఈటల రాజేందరు ఆయన రెండుసార్లు మాట్లాడిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద, రెండుసార్లు మాటలు మాట్లాడిండు. అందుకే నేను ముందే చెప్పిన, నేను కేవలం ఈ ప్రెస్ మీటు ఆయన ఏదైతే భాష వాడిండో ఆ భాష ఎందుకంటే మా కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఏమనుకుంటారంటే ఈటెల రాజేందర్ మాట్లాడితే మా వాళ్ళు ఎవరు ఏం మాట్లాడలే మాట్లాడలేదు అనే ఫీలింగ్లో కూడా ఉంటారు మా వాళ్ళు. నేనేమని తిట్టాలి అనేది ఇప్పుడు లెంకుతున్నా నేను ఇప్పుడు ఈటెల రాజేందర్. ఎందుకంటే కొంత మాకు కొంత ఎందుకు పాగలగాడైండు ఈటెల రాజేందర్ అంటే, బీజేపీలో ఏదో ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నట్టున్నాయి ఈయనకి. సెంట్రల్ మినిస్టర్ కావాలనో, ఆ పార్టీకి ప్రెసిడెంట్ కావాలనో ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి. ఎందుకో మరి అలా బీజేపీ సెంట్రల్ పార్టీ ఇంకా ఇప్పటివరకు ఈటెల రాజేందర్ ఏం చేయలేకపోతున్నది. అంటే రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో అపోజిషన్ పార్టీ ముఖ్యమంత్రిని తిడితే, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తిడితే ఆయనకి ఏదైనా పోస్ట్ వస్తే వస్తుందా అని తిట్టనన్న తిట్టాలి, లేకపోతే ఏం దొ అని ఆయనకి ఏం రాకపోయేసరికి పాగలగాడిగా అయిపోయి ఇట్లా నోటికి ఏది వస్తుంది మాట్లాడుతున్నట్టుగానే కనబడుతున్నది. రెండు రకాలు కనబడుతున్నది. నువ్వు రెండుసార్లు నోరు జారినావు ఈటల రాజేందర్. నా కొడుక నా కొడుకు ఏంద్ర అది, ఏంద్ర అది, ఏం మాటలు అవి? ఇప్పుడు నేను అదే జగ్గారెడ్డిగా, నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా, నువ్వు ఒక ఎంపీ, ఒక బీజేపీ నాయకుడవు. అందుకే నేను ముందే చాలా క్లియర్గా చెప్పిన, ఈటల రాజేందర్ సబ్జెక్టు మీదకే ఏం మాట్లాడలే, బగర్ సబ్జెక్టులో నోటికి వచ్చినట్టు సీఎం రేవంత్ రెడ్డి గురించి, కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి మాట్లాడిండు. నేను అదే అంటున్నా, నా కొడుకు ఏంద్ర అది, ఏంద్ర అది, ఏం మాటలు రా ఈటల రాజేందర్? నేను ఎందుకు అంటున్నా ఏంద్రా ఏం మాటలరా అని ఎందుకు అంటున్నా? నువ్వు కూడా స్లిప్ అయి నువ్వు కూడా నోరు జారుతు జోరా జారేసినావు. ఏ పరిధి ఏ పరిధి పరిధి దాటి మాట్లాడుతున్నావు నువ్వు. ఒక సీనియర్ నాయకుడు లెక్కలో లేవు, ఎంపీ లెక్కలో లేవు. నువ్వు మాట్లాడిన దానికే అందుకే అన్నా, నువ్వు తిట్లు మాట్లాడాను, నేను కూడా తిట్లే మాట్లాడుతున్నా మీడియా ద్వారా. ఈ రెండు మూడు రోజులు యుద్ధంలో ఉన్నది కాబట్టి కొంత ఎలక్ట్రానిక్ మీడియా రాలేదు, కానీ సోషల్ మీడియా తిరుగుతుంది కాబట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది. అక్కడక్కడ మీడియాలో వచ్చింది. నా కొడుకు అంటే ఎవర్రా నీకు ఏం మాటలు రావి ఈటల రాజేందర్? ఏమనుకుంటున్నావు నువ్వు? నువ్వు జరిగినవరా జరిగినవరా అని మేము అనలేమా? నువ్వు జరిగినవరా జరిగినవరా అని మేము అనలేమా?
ఏమనుకుంటున్నావు నువ్వు? మేము తిడితే నువ్వు ఊరేసుకొని వస్తావురా నాయన. అసలు నేను నేను చెప్తున్నా, నేను జగ్గారెడ్డిగా చెప్తున్నా. నేను ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నా, ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు. నేను నేను అట్లా మీ సెన్సార్ లేదు, తిట్టినట్టు వేస్తాము అని అంటే తిట్టి పడేస్తా ఈటల రాజేందర్ని. ఎవడు రా సైకో, ఎవడరా? పోస్టు దొరకక నువ్వు సైకో అయినవురా నాయన. ఆ గంజాయి తాగిన కూడా అధ్వానం అయిపోయినావు నువ్వైతే. ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుకున్నాడు, అయ్యిండు. ఇక్కడ ముఖ్యమంత్రి కావాలని రేవంత్ రెడ్డి అనుకున్నాడు, అయ్యిండు. నువ్వేం కాగలుగుతావు? బీజేపీలో ఏదేదో కావాలనుకుంటున్నావు, నువ్వు కాగలిగితే ఆడికి ఏమైతేనే లేవు కదాడా. ఇక్కడ ఆల్రెడీ కావాలి, సీఎం సీఎంగా కావాలి అని అనుకున్నాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. ప్రజలు ఇక్కడ అవకాశం ఇచ్చారు. అక్కడ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు ముఖ్యమంత్రి ఆయన చేసారు. నీకు దిక్కు లేదు, దివానా లేదు, నీకంటూ ఒక గోల్ లేదు. అసలు కులం పేరు చెప్పుకున్నాడు, కులం పేరు చెప్పుకుంటున్నాడు. ఆ జీవితంలో ఈటల రాజేందర్ ఏ కులం అనేది అసలు ఎప్పుడూ చెప్పుకోలేదు, ఈ మధ్యలో చెప్పుకుంటున్నాడు. నువ్వు రా గాండు రాజకీయాలు నువ్వు చేస్తున్నావు. నువ్వు రేవంత్ రెడ్డి గురించి ఏం మాట్లాడుతున్నావు? నువ్వు గాండు రాజకీయాలు నువ్వు చేస్తున్నావు, నీకు బాధ అనిపించదా? నువ్వు ముఖ్యమంత్రిని అంటున్నావు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఫీల్ అవుతున్నారు. అరే మా ముఖ్యమంత్రిని తిడుతుంటే ఎట్లా ఊరుకోవాలని కాంగ్రెస్ పార్టీ వర్కర్ ఫీల్ అవుతున్నాడు, కాంగ్రెస్ పార్టీ సింపథైజర్ ఫీల్ అవుతున్నాడు. పరిపాలన చేసేటప్పుడు అందరూ ప్రేమించరు. పరిపాలన కొందరికి ఇష్ట కొన్ని ఇష్టం ఉండయి. సరే, ఎవరికో కొందరికి ఇష్టం లేదు, నువ్వు వాళ్ళ దగ్గర పోయినావు, నువ్వేదో వాళ్ళ దగ్గర శబ్బాష్ అనిపించుకో. నువ్వు ప్రశ్నించు ముఖ్యమంత్రిని. కొంత ప్రజల దగ్గరకు వచ్చినప్పుడు ప్రజల పక్షాన నీకు ఏదైనా అప్పీల్ ఉంటే నువ్వు అడుగు, డిమాండ్ చేయి. నా కొడుకు అంటే నీ కొడుకు ఏం రా నీ నీకు నా కొడుకు అని మాట్లాడితే ఏం రా కొడక. నేను అందుకే ముందే చెప్పిన, ఇది ఈటెల రాజేందర్ బగర్ సబ్జెక్టులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నుంచి మాట్లాడింది కాబట్టి నేను కూడా బగర్ సబ్జెక్టులోనే ఈటెల రాజేందర్ తిట్టాలనే ప్రెస్ మీట్ పెట్టిన, తిట్టనీకనే పెట్టిన ప్రెస్ మీట్. వాడు ఒక మెంటల్ అయిపోయిండు, వాడు ఏం మాట్లాడుతున్నాడో తెలుస్తుంది ఈటెల రాజేందర్కి. అందుకే ఆయనకు పాగలగాడయ్యిండు, బేకూబ్ చాతలు చేస్తున్నాడు ఈటెల రాజేందర్. నువ్వు మళ్ళొకసారి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ, మంత్రులను కానీ మా ఇట్లా మాట్లాడితే నీ నడి రోడ్డు మీదనే నిలబెట్టి గుంజు గుంజీలు తీపిస్తాం నేను. ఇక నువ్వు యాజ్ ఏ ఎంపీగా నువ్వు మాట్లాడు, ఏమని? ముఖ్యమంత్రి గారు మా పనులు అయితే లేవు, ముఖ్యమంత్రి గారు మాకు అపాయింట్మెంట్ ఇవ్వండి, ముఖ్యమంత్రి గారు మాకు పనులు చేయండి అని నువ్వు అడుగు. అరే ఈటెల రాజేందర్, నేనంటే నీకు ఎట్లా బాధ ఉందా లేదా? ఇప్పుడు ఇది మీడియాలో వస్తే నువ్వు కావాలంటే మళ్ళీ నన్ను తిట్టు, నేను మళ్ళీ ఎట్లా తిడుతున్నా నీకు చూపెడతా. మళ్ళీ నీకు అది కూడా ఆప్షన్ ఇస్తున్నా, తిట్టు. నీవు పెద్ద, నీదే పెద్ద పర్సనాలిటీ కాదు, నీ అయ్య పర్సనాలిటీ నీకంటే పెద్ద పర్సనాలిటీ నాది. నీదే పెద్ద తోపు అనుకోకు నువ్వు, ఎంపీ అయినా చెప్పి తోపు అనుకోకు నువ్వు. నేను రోడ్డు మీదకి వచ్చినాక నువ్వు వచ్చినావు రోడ్డు మీదకి. లేకపోతే నేను ఆడ అండర్ గ్రౌండ్లో పని చేసిన తక్కువ తుపారే నీ అమ్మ నీ తుపాకులు గిపాకులు మేము ఓపెన్లోనే పట్టినాం రా నాయన. నువ్వు అడవిలలో పడితే నేను టౌన్లో నుండి పట్టినా, నీకు నాకు ఫరక్ ఉంటుంది ఈటెల రాజేందర్. అంత తోపు నువ్వు ఫీల్ కాకు, పేద ఇది అనుకోకు నువ్వు అట్లా. మేము నేను తిట్టుడు స్టార్ట్ చేస్తే ఊరేసుకొని చచ్చిపోతావు ఈటెల రాజేందర్. మళ్ళొక్కసారి కాంగ్రెస్ పార్టీ పట్ల కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్ల కానీ, కాంగ్రెస్ మంత్రుల పట్ల కానీ నోరు జారితే నిన్ను నడి రోడ్ల బట్టలిప్పి గుంజలు తీపిస్తారు కాంగ్రెస్ పార్టీ. ఇంకే పార్టీ ఉన్నా లెంకుకో నువ్వు, నువ్వు ఫోకస్ కావాలంటే ఇంకొక పార్టీని లెంకుకో ఏమన్నా.
మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎందుకు అప్పుడు తగ్గుస్తాడు? అనవసరంగా కాంగ్రెస్ పార్టీ నాయకులను తి నోరు జారి తిట్టి నవ్వుల పాలు కాకు, మాతోటి తిట్లు తినకు, మళ్ళా ఉల్టా తినకు. అది నీ పేకే మంచిది కాదు. అది నువ్వు ఏదో స్టేచర్గా ఫీల్ కాకు, పెద్ద పర్సనాలిటీగా ఏం నీదేం పర్సనాలిటీ రా నాయన, జానడు లేవు, నీదేం పర్సనాలిటీ అట్లా అంటే బెత్తడు లేవు. నువ్వు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ పార్టీ మంత్రుల్ని, నాయకులని అన్నందుకే ఇన్ని మాటలు అనాల్సి వస్తుంది. ఇంకా నువ్వు మళ్ళా ఏడన్నా తప్పిదాన నోట్లకైతే ఏదైనా వచ్చిందో దీ దీని అయ్య ముచ్చట్లు తిడతా నేనైతే. ఇక నేను నా తిట్లు మామూలుగా ఉండేవి, నేను ఎంత ఇట్లా మామూలుగా ఉంటానో అట్లా మామూలుగానే ఉంటుంది. నేను తిట్ల తిట్లకు మళ్ళీ నువ్వు ఇక తలకాయ ఆడబెట్టుకోవాలని కూడా తెలియదు నీకు. ఎందుకు ఉన్నది కదా పార్లమెంట్ లాంగ్వేజ్ ఉన్నది కదా, వాడు ఏమున్నది అట్లా? నువ్వు ఆల్రెడీ పా ఎంపీవి కదా, పార్లమెంట్ లాంగ్వేజ్ వాడుకో. నువ్వు మళ్ళా నువ్వు ఎంపీగా ఆడ మళ్ళీ నువ్వు ఒక ఎంపీగా మినిమం బాధ్యతలు అయితే నెరవేర్చుకో. ఇప్పటికైతే ఒక్క రూపాయి తెచ్చే సూరత్ లేదు నీకు. పార్లమెంట్ నువ్వు ఎంపీ ఉన్నావు, తెలంగాణ రాష్ట్రానికి నిధులు కావాలని అంటే పోయి ఎంపీగా పోయి నరేంద్ర మోడీని గారితో మాట్లాడి రూపాయి తెచ్చే సూరత్ లేదు, మాటలు మాట్లాడతావు నాయన నువ్వు. ఏం మాటలు రా బేకు మాటలు అవి? దేవుడు ఆ మనటోడు లేక అనుకుంటున్నావా ఏం నువ్వు? రాష్ట్రం నుంచి ఇన్ని పన్నులు కడుతున్నావు అట్లాంటి సెంట్రల్కి పోయి తీసుకురాపో పైసలు. పైసా ఢిల్లీ నుంచి పైసా తెచ్చే సూరత్ లేదు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు. ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయేమి?
కొత్త రాష్ట్రం పైసలు తెలంగాణలో
ఈటెల రాజేందరే కదా ఇప్పటికైతే ముఖ్యమంత్రి గారి పట్ల రెండుసార్లు మాట్లాడిండు, కాంగ్రెస్ పార్టీ మీద ఇది రెండుసార్లు మాట్లాడిండు. పార్లమెంట్ లాంగ్వేజ్లో మాట్లాడితే పార్లమెంట్ లాంగ్వేజ్లో జవాబిస్తాం, బూతులలోకి వస్తే దాన్ని అయ్యే బూతులు తిడతాం.
బూతులకు బూతులతోటే సమాధానం, పార్లమెంట్ లాంగ్వేజ్ పార్లమెంట్ లాంగ్వేజ్లో మా సమాధానం ఉంటుంది.
Psycho sadist.
అదే నేను ఏమంటున్నానంటే సైకోలు, షాడిస్టులు, అందుకే అన్ని ఇన్ని గణమన్నా నేను. నువ్వు అన్న ఈటల రాజేందర్ అన్న మాటలకి ఇన్ని చెప్పిన. గంజాయి తాగినోనికి తెలివి ఉండదు, గంజాయి తాగినోని అయ్య తారైనా అని అంటున్నాను నేను. అందుకే అందుకే ఇప్పుడు నువ్వు ఎట్లా మాట్లాడినావో ఆ రకంగా జవాబు ఇవ్వాల్సి వస్తున్నది మాకు కూడా. నువ్వు ఎట్లా నీ లాంగ్వేజ్ ఎట్లా యూజ్ చేసినావో ఈటల రాజేందర్, మేము కూడా లాంగ్వేజ్ ఆ రకంగా యూజ్ చేస్తున్నాం. పదే పదే అదే మాటలు మాట్లాడుతున్నావు అంటే నిజంగా చెప్పాలంటే ఇది గంజాయి తాగినోనికి వస్తాయి ఇవన్నీ, రెగ్యులర్గా గంజాయి తాగటానికి వస్తాయి ఈ మాటలన్నీ. ఎందుకంటే ఏం మాట్లాడుతుండో గంజాయి తాగినోనికి తెలియదు. ప్రాబ్లం ఏంటంటే మీకు తెలుసు, గంజాయి తాగిన టెస్ట్ చేసి చూడండి, ఆడేం మాట్లాడుతున్నా ఆనికే తెలియదు గంజాయి తాగటానికి. ఒక పార్లమెంటరీ మెంబర్గా, ఎంపీగా ఈటల రాజేందర్ ఏది మాట్లాడితే అంటే ఆ సెకండ్కి అక్కడున్న పది మంది జనాలకు నువ్వు కనెక్ట్ కావడానికి నువ్వు ఎవరిని పడతాను కొడక అంటే పడతారా? ఎవడు పడతాడు రా బేకూబ్? ఎవడు పడతాడు రా? ఏం తమాషాలు చేస్తున్నావు ఈటల రాజేందర్? ఏమైనా నేను అడిగేటి ప్రెస్ మీట్ అయిపోయింది ఇక. చారి గారు thank you.